హలో అండి, చాలామందికి నేను బ్లౌజ్ కటింగ్ వీడియో అప్లోడ్ చేశాక చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే, నేను మీరు సేప్ తీయరక్క అనేసి. నేను సేప్ ఎలా తీస్తానో తెలుసు, నేను అసలు కటింగ్లో తీయను, స్టిచ్చింగ్లో తీయను, కుట్టేటప్పుడు సేప్ అనేది తీస్తానమాట. ఇప్పుడు నేను హ్యాండ్స్ భుజం గుర్తు వేసేసుకున్నాను కదా కొలుచుకొని, ఇప్పుడు నేను కుట్టడం కూడా స్టార్ట్ చేశాను కదా ఈ చివరి నుంచి. ఇక్కడ భుజం దగ్గరకు వచ్చిన తర్వాత front part side డైరెక్ట్గా నేను చూడండి ఎలా సేప్ తీస్తానో. నేను కుట్టేటప్పుడే ఆటోమేటిక్గా సేప్ అనేది తీసుకుంటాను అనమాట. ఇప్పుడు అంతవరకు మనము ఎక్కువ లోతుల్లోకి పోనీయకూడదు. ఇప్పుడు ఉండే క్లాత్ మొత్తం నేను లోతులోకి పోనించుకుంటూ కుట్లల్లోకి మాత్రం మూడు ఇంచులు కరెక్ట్గా అవే రాణించుకుంటాను. ఇప్పుడు చూడండి, నాకు ఆటోమేటిక్గా లోపల సేప్ అనేది వచ్చేస్తుంటుంది అనమాట క్లాత్. నాకు అప్పుడే అర్థం అయిపోతుంది అనమాట ఎంత తీయాలి మనం సేప్ అనేసి. చూడండి, ఇలా కట్ చేస్తున్నాను చూడండి, మనం సేప్ ఎంత తీస్తాం, ఇంతకంటే తీయలేం కదా. చూసారా, ఇలా సేప్ అనేది తీసేస్తాను అనమాట. ఇప్పుడు నేను ఒకసారి కొలిచి కూడా చూపిస్తాను మీకు, రెండు సమానంగా వచ్చాయి లేదో చూడు, కరెక్ట్గా వచ్చాయి. ఇలా లెంత్ మొత్తం కరెక్ట్గా వచ్చిన తర్వాత రెండో కుట్టు వేసేటప్పుడు మళ్ళీ ఇంకొంచెం సేప్ అనేది తీసేసుకుంటాను అనమాట.